ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి సంబంధించిన అనేక అంశాల గురించి తెలుసుకుందాం. సింహరాశి వారు అక్టోబర్ 1, 2 తారీఖులలో మీ జీవితానికి సంబంధించి అత్యంత పెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. మరి సింహరాశి వారి గురించి ఆసక్తికర విషయాలు ఏంటి, అలాగే అక్టోబర్ 1, 2 తేదీలలో మీరు వినబోతున్న మీ జీవితానికి సంబంధించిన అత్యంత పెద్ద శుభవార్త ఏంటి, అలాగే ఈ సమయంలో మీరు జీవితంలో అభివృద్ధి చెందడానికి చేసుకోవాల్సిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి కూడా వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో సింహరాశి వారు ఎవరైనా ఉంటే వారితో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే ముందుగా మనం సింహరాశి వారి గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా పట్టుదలని కలిగి ఉంటారు. ఎంతో ఓర్పుతో వారికి ఇచ్చిన పనిని పూర్తి చేసేంత వరకు విశ్రాంతి తీసుకుని మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు తమ పని చేస్తూనే ఎవరికి ఏ పని అప్పజెపితే పూర్తి చేస్తారు. ఆ పని వారికి ఇచ్చి సమయానికి ఎదుటి వారితో కూడా పనిని పూర్తి చేయించగల నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. ఎక్కువ పట్టుదలని కలిగి ఉండటం వల్ల వీరు అనుకున్న పనిని అనుకున్నట్టుగా పూర్తయ్యేంత వరకు విశ్రాంతి తీసుకోరు. ఇక ఈ రాశివారు ఒక్కసారి ఇది నాది అనుకున్నట్టే అది వస్తువైనా మనిషైనా దానికోసం ఎంత త్యాగమైనా చేస్తారు. అంటే వీరు నా వారు అనుకుంటే వారి కోసం ఎంత త్యాగం చేయడానికైనా సిద్ధపడతారు. దీనికి గల కారణం వీరిలో ఉన్న పట్టుదల. ఈ పట్టుదలతో దేన్నైనా సాధిస్తారు. అలాగే ఒక్కోసారి జీవితంలో కొన్ని నష్టాలను కూడా ఈ పట్టుదల వల్ల ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక పట్టు విడుపుల పట్ల వీరికి అవగాహన ఉండాలి. కేవలం పట్టుదలతో అన్ని సాధించాలి అనుకోవడం అనేది పొరపాటు. ఈ విషయాన్ని ఈ రాశివారు గమనించాలి. ఈ రాశి వారికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువ. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తూ ఉంటారు. జీవితంలో ఎన్నోసార్లు ఎదురు దెబ్బలు తగిలినప్పటికీ కూడా మళ్ళీ తిరిగి ప్రయత్నించి దాన్ని సాధించడానికి ప్రయత్నిస్తారు. అయితే ఈ రాశి వారిలో ఉన్న లోపం ఏంటంటే ఎంతగా ప్రేమించిన వారినైనా ఒక్క నిమిషంలో ద్వేషించగలరు. అలాగే ఎంత అన్యాయం చేసిన వారినైనా మళ్ళీ వారిని కలుపుకొని స్నేహపూర్వకంగా ఉంటారు. ఇటువంటి రెండు సందర్భాలు కూడా ఈ రాశి వారిలో మనం చూడవచ్చు. ఇక ఈ రాశి వారు ఎవరైతే బాగా నమ్ముతారో వారు కనుక వీరిని మోసం చేసినా, వీరికి అబద్ధాలు చెప్పినా వీరు అస్సలు సహించరు. ఇక ముందుగా చెప్పినట్టుగా మీరు ఒకసారి నా అని ఎవరినైనా అనుకుంటే మాత్రం వారి కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. ఎంతో నమ్మకాన్ని వారి పట్ల కలిగే ఉంటారు. అంతేకాదు, ఈ రాశి వారి ముందు అన్యాయం జరుగుతుంటే మీరు అస్సలు చూస్తూ ఊరుకోరు. ఇక ఈ రాశి వారికి అక్టోబర్ 1, 2 తేదీలలో శుభవార్త వినే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ శుభవార్త కోసం అయితే మీరు ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నారు అంటే గత కొద్ది సంవత్సరాలుగా మీరు ఈ శుభవార్త కోసం ఎదురు చూస్తున్నట్లయితే అటువంటి శుభవార్త ఈ 2 రోజుల్లో మీరు తీసుకునే అవకాశం అంటే మీరు వినే అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఆర్థిక అభివృద్ధి తక్కువగా ఉంటుంది. ఎంత సంపాదిస్తే అంత డబ్బులు కూడా మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోతాయి. డబ్బులు సంపాదిస్తున్నప్పటికీ కూడా దాచుకోవడానికి రూపాయి కూడా మిగలదు. అయితే అది అనవసరమైన ఖర్చులు అని కూడా చెప్పలేం. అన్ని అనవసరమైనవి కాదు, అవసరమైన ఖర్చులే. కానీ ఖర్చును కూడా ఎలా అదుపు చేయాలో తెలియక ఈ రాశి వారు ఇబ్బంది పడుతూ ఉంటారు. పోనీ ఈ నెల కొద్దిగా డబ్బులు మిగులుతాయి కదా అనుకుంటే అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి. దీనివల్ల ఒక్క రూపాయి కూడా మిగలని పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రాశి వారు శుభకార్యాలు నిర్వహించే అవకాశాలు కూడా ఉన్నాయి. నూతన వస్తు వాహనాలని కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అలాగే ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి కూడా కొత్త ప్రాజెక్టులు శాంక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే స్థానచలనం కోసం అంటే ప్రమోషన్, ట్రాన్స్ఫర్ వంటి వాటి కోసం ఎదురు చూసే వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. జీవితంలో పెరుగుదల ఉంటుంది. ఇక ఈ సమయంలో మీరు వినబోతున్న శుభవార్త ఏంటంటే మీరు అభివృద్ధి పొందబోతున్నారు. అంటే మీరు చేస్తున్న పనుల్లో లాభాలు చూస్తారు. అదే వ్యాపారమైన ఉద్యోగమైనా మీకు ఆర్థికంగా మెరుగ్గా అనిపిస్తుంది. అలాగే మీరు ఎప్పటి నుంచో వినాలి అని ఎదురు చూస్తున్న ఒక శుభవార్తనైతే ఈ 2 రోజుల్లో మీరు వినబోతున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే మీ జీవితకాలం అని చెప్పవచ్చు. మీ జీవితాశయం కోసం మీరు ఇన్ని సంవత్సరాలుగా ప్రయత్నిస్తూ ఎదురు చూస్తున్న శుభవార్త వింటారు. ఇక మారుతున్నటువంటి గ్రహస్థితులు మీకు అనుకూలంగా ఉండటం వల్ల ఇటువంటి ఒక శుభవార్త మీరు వినబోతున్నారు. అది మీ వృత్తి ఉద్యోగానికి సంబంధించింది ఏదైనా కావచ్చు. ఈ శుభవార్త వినడం వల్ల మీరు మానసికంగా ఆనందాన్ని పొందుతారు. విద్యార్థులకు కూడా ఇది చాలా అనుకూలమైన సమయం. ప్రణాళికాబద్ధంగా కనుక మీకు సమయం వృధా చేసుకోకుండా చదివినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న ఫలితాలను పొందుతారు. అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ సమయంలో మీరు ప్రతి ఒక్కరిని కూడా నమ్మడం అంత మంచిది కాదు. మీ పక్కనే ఉంటూ మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు కూడా ఉంటారు. వారు మీరు చేసే పనిలో ఆటంకాలు కలగాలని, మీరు జీవితంలో ఎదగకూడదని ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారిని మీరు గమనించవలసి ఉంటుంది. గమనించి వారిని దూరం పెట్టాలి. దూరం పెట్టడం అంటే వారితో బంధం కట్ చేసుకోమని కాదండి. మీ ప్రతి విషయాన్ని వారికి చెప్పకుండా ఉంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడ చెప్పే వారితో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మన అనుకుని ప్రతి వారిని నమ్మడం వల్ల కూడా మీకు చాలా వరకు సమస్యలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. అందుకోసం ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబానికి సంబంధించిన అంశాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. ఇది వరకు ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ పరంగా కూడా మీరు శుభవార్త వినే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొని ఉంటుంది. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. తద్వారా మీరు చెప్పిన మాటకి విలువనిస్తూ ప్రతి ఒక్కరు కూడా మీరు చెప్పిన పని చేస్తారు. అందరూ ఒకే మాట మీద ఉంటారు. కుటుంబంలో ఎటువంటి మనస్పర్ధలు ఇకపై ఉండవు. ఆర్థిక నిలకడ కోసం ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధన, పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి చిత్రపటం ముందు నేతితో దీపం వెలిగించి కనకధారా స్తోత్రాన్ని పఠించండి. చదవటానికి వీలు కాని వారు వినడానికి ప్రయత్నించండి. ఇక ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకొని ప్రతిరోజు కనుక దేవుడి దగ్గర దీపారాధన, దైవారాధన చేస్తూ ఉన్నట్లయితే కనుక మీకు అన్ని కూడా ఫలితాలు అనుకూలంగా వస్తాయి. అంతేకాదు, మీరు చేసే ప్రతి పనిలో కూడా దైవానుగ్రహం తోడవుతుంది. దానివల్ల ఆ ప్రతి పని విజయవంతంగా పూర్తి చేస్తారు. తద్వారా మీకు ఆర్థికంగా లాభాలు పొందే అవకాశం ఏర్పడుతుంది. సమాజంలో మంచి గుర్తింపు, గౌరవం కూడా లభిస్తుంది. అలాగే ఈ సమయంలో మీరు నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు కనుక చదువుకున్నట్లయితే ఎటువంటి గ్రహదోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఎందుకంటే మీరు ఏదైనా ముఖ్యమైన పని అనుకున్నట్లయితే అది మధ్యలో ఆటంకాలు వచ్చి ఆగిపోతున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు నవగ్రహ స్తోత్రాన్ని పాటించాలి. అలాగే రోజుకు ఒకసారి సంకటనాశన గణేష స్తోత్రాన్ని చదువుకోవడానికి ప్రయత్నించండి. ఇక ప్రతి శుక్రవారం దుర్గాదేవి ఎర్రటి పువ్వులతో పూజించడం, అలాగే దుర్గాదేవి యొక్క స్తోత్రాలను చదువుకోవటం వల్ల కూడా జీవితంలో అభ్యున్నతిని పొందుతారు. అలాగే మూగజీవాలకు, పశుపక్షాదులకు తాగడానికి నీరు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే కనుక మీరు గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాన్ని కూడా తొలగిపోతాయి. జీవితంలో ఆనందంగా ఉంటారు. సో చూసారు కదండి, అక్టోబర్ 1, 2 తేదీలలో ఈ రాశి వారు వినబోతున్న అతిపెద్ద శుభవార్త ఏంటి, వీరి జీవితంలో జరగబోతున్న అతిపెద్ద సంఘటన ఏంటి అనే అంశాలతో పాటుగా ఈ రాశి వారికి సంబంధించిన అనేక ఆసక్తికరమైన అంశాలు, అలాగే ఈ సమయంలో వీరు చేసుకోవాల్సిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక ఇప్పటి వరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అంతేకాకుండా అందులో ఉన్న ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్కి అందుతుందట. మరో చక్కటి వీడియోతో.